సుగాలి ప్రీతి కేసు సంఘటన జరిగింది పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదిహేడు. కంప్లైంట్ ఫైల్ అయింది పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదిహేడు. కస్టడీలోకి తీసుకుంది పద్దెనిమిది తొమ్మిది రెండు వేల పదిహేడు. బెయిల్ వచ్చింది పదకొండు పది రెండు వేల పదిహేడు. మొదట ఆత్మహత్య అన్నారు. తల్లిదండ్రులు గాయాలు ఉండేసరికి నిందితుల్ని అరెస్ట్ చేశారు. కానీ డిఎన్ఏ మిస్ మ్యాచ్ కాలేదని చెప్పేసి బెయిల్ వచ్చింది. ఈ మొత్తం సంఘటన ఏదైతే జరిగిందో ఆ సమయంలో అధికారంలో ఉన్నది మీ టీడీపీ పార్టీ, అధికార పార్టీనే. అదేవిధంగా మీ కూటమి నాయకుడు చంద్రబాబు గారే ఆ సమయంలో సీఎంగా ఉన్నారు. అదేవిధంగా మీరు మీ మీటింగ్లో సుగాలి ప్రీతి తల్లితో మాట్లాడించారు. ఆమె కోటి రూపాయలు ఇవ్వజెప్పారు రాజకీయ నాయకులు అని చెప్పారు. ఆ సమయంలో కూడా అధికారంలో ఉన్నది మీ టీడీపీ పార్టీనే. అదేవిధంగా విషయం దారి మలచడం కోసం మీరు మళ్ళీ పెచ్చుల దగ్గరకు వచ్చారు. పెచ్చులు ఎక్కడైనా నిట్ట నిలువుగా పడతాయి కానీ ఏటవాలుగా పడవు. అదేవిధంగా లాగిన దానిలకు లైన్ పడిపో లాగితే లైన్ వచ్చిందా, లేదంటే కట్ చేస్తే ఆ లైన్ వచ్చిందా, ఆ రెండు లైన్లు ఏ మాత్రం కూడా మాత్రం కాదు అనేసరికి తిరిగి సాయంత్రానికి మీరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వీడియో లీక్ చేశారు. ఈ విధంగా మీ నాయకుడు ఏదైతే ఇబ్బందుల్లో ఉంటున్నాడో అనేసరికి మీరు ఏదో విధంగా ఏదో గాలి వార్తలు తీసుకుని వచ్చేసేసి ఏదో వీడియో తీసి ఏదో షూటింగ్ చేసేసి దారి మలిచే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. మీరు చేసే అరాచకాలు, మీరు మీరు చేసే దారి మళ్లింపు ప్రయత్నాలు ప్రతిదీ గమనిస్తున్నారని చెప్పేసి తెలుసుకోండి. నీకో చట్టం నాకో చట్టం కాదు, పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తల తీసేసే చట్టం అన్నారు, నిజాయితీగా ఉంటానన్నారు. మరి మీ నిజాయితీ పవన్ ఇప్పుడు మీ కూటమి నాయకుడైన చంద్రబాబు గారి హయాంలో జరిగిన సంఘటనకు బాధ్యతగా కనీసం పల్లెత్తి మాట అనలేకపోతున్నారా? ఇదే సంఘటన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింటే మీరు ఈ విధంగా మాట్లాడేవారా?
No.